హాయ్, మీరు ఎప్పుడన్నా చదివేటప్పుడు బేజారు వచ్చిందే? ఒకసారి నిరాశ కూడా నిస్పృహ కూడా వస్తూ ఉంటాయి. ఇట్లాంటప్పుడు మీరు ఏం చేయాలంటే, సాధారణంగా ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, ఒక ఎమ్మెల్యే పోటీకి ఎంతమంది పోటీ పడుతుంటారని కూడా ఆలోచించుకోండి. అట్లా మనసులో ఊహించుకుంటా అంటే కన్నా మనకు కూడా చదవాలనే ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. ఒక ఎమ్మెల్యే సీట్కే దాదాపుగా ఒక నియోజకవర్గంలో పది పదహైదు మంది అప్లికేషన్లు వేసింటారు, మేమే కొట్టాలి మేము కొట్టాలి, కానీ ఉన్నది ఒకటే. సో ఇట్లాంటివన్నీ ఊహించుకుంటే కన్నా మనమైతే బాగా చదవగలం. అప్పుడప్పుడు బేజారు వచ్చినప్పుడు ఇట్లాంటివన్నీ ఊహించుకోండి, ఎమ్మెల్యేకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పోటీ పడుతున్నారు ఎలక్షన్లో. నెక్స్ట్ బేజారు వచ్చినప్పుడు ఏదన్నా ప్రశాంతంగా ఉండేది, కూల్గా ఉండేది ఉంటే కనుక మనకి అర్థమవుతుంటుంది. ఇంకొక విషయం ఏమంటే, తక్కువ టైంలో ఉండి ఇప్పుడు ఉండేది తక్కువ టైం, మేబీ పోస్ట్పోన్ అవుతుంది అని కొంతమంది అంటున్నారు, అదైతే అవాస్తవము. మనము జూలై ఇరవై ఎనిమిదికి మ్యాక్సిమం సిలబస్ అంతా కంప్లీట్ చేసేసి ఫటాఫట్ ధన ధన అనేది అట్లా ఉండాల. నిరాశ నిస్పృహలు అనేది ఎప్పుడు కానీ మనిషిలేకి, మన బాడీలేకి, బ్రెయిన్లేకి కూడా రానియకూడదు. ఎప్పుడన్నా ఇట్లా వస్తే అయినా ఇట్లా ఏదన్నా అట్లాంటివన్నీ ఊహించుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మనకు యాక్టివ్నెస్ అనేది త్వరగా వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఒక ఫ్లాస్క్లో కాఫీ కూడా చేసి పోసుకు పెట్టుకోండి, హ్యాపీగా రిలాక్స్గా ఉంటుంది. ఓకేనా? నచ్చితే గినా సబ్స్క్రైబ్ చేయండి, రిలాక్స్ చేయండి. మీ సింహ.